పర్యాటకులు బోటు షికారుకి పొంచి ఉన్న ప్రమాదం పట్టించుకునే కాంట్రాక్టర్ నిబంధనలు నీరు కారుస్తున్నారు. తిరు పర్యాటక శాఖ అధికారులకు దీనిపై దృష్టి సారించాలని కోరుకున్నారు భక్తులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం పర్ణశాల బోటు పర్యాటకులకు రక్షణ కల్పించాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ కార్యదర్శి సాయన్న అన్నారు. పర్ణశాల పుణ్యక్షేత్రం వద్ద నడుపుతున్న బోటు కాంట్రాక్టర్ ప్రభుత్వ నిబంధనలు పాటించడం లేదని వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని బోటు నిర్వాహకులు కొంతకాలంగా పర్యాటకులకు రక్షణ లేకుండా నడుపుతున్నారని, ప్రమాదం అంచుల్లో ఈ బోటు షికారు చేస్తుందని, ప్రమాదం జరగక ముందే జాగ్రత్త తీసుకోవాలని, లైఫ్ జాకెట్లు ఉండి కూడా పర్యాటకులకు ఇవ్వడంలో అశ్రద్ధ చేస్తున్నారని అధికారులు తెలియచేయడం జరిగింది. అయినప్పటికీ కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోలేదు. బోటు పర్యాటకులు రక్షణ కల్పించాలన్నారు. ఇక పర్యాటక ప్రాంతమైన బోటు రేవులో తక్షణ రక్షణ కోసం ఏఎన్ఎం కానిస్టేబుల్ మంచినీళ్లు నీడ ఏర్పాటు చేయాలని ఇప్పటికైనా అధికారులు స్పందించాలని, స్పందించిన ఎడల అలాగే ప్రజల పక్షాన సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ పోరాడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాస్ లైన్ భద్రాచలం డివిజన్ కార్యదర్శి కొండాచరణ్, మండల కార్యదర్శి సాయన్నలు మాట్లాడారు.
నా పేరు సాయన్న, సిపిఐఎంఎల్ మాస్ లైన్ దుమ్ముగూడెం మండల కార్యదర్శి. దుమ్ముగూడెం మండల పరిధిలోనే పర్ణశాల పుణ్యక్షేత్రమైనటువంటి పర్ణశాల అక్కడ బోటు పర్యటన నడుస్తూ ఉంది. ఆ బోటు యొక్క పర్యటనలో మరి పాల్గొన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టరు అక్కడ ప్రభుత్వ నిబంధనలకి మరి పాటించకుండా నడుపుతూ ఉన్నాడు. మరి అక్కడ పర్యటించేటటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో ఆ బోటు ఎక్కే క్రమంలో మరి పారాషూట్ ఇవ్వాల్సినటువంటి రక్షణ కవచం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రక్షణ కవచం ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. మొన్న మేము వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఏమీ లేనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు వెళ్తే ఆ రక్షణ కవచాలు ఏవైతే పారాషూట్లు ఉన్నాయో వాటిని కొని కుప్పబోసి ఉంచారు తప్ప అక్కడ బోటు ఎక్కేటటువంటి మరి ప్యాసింజర్ ఎవరైతే పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మరి అక్కడ నావ ఎక్కి దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ ఏదైనా అనుకూల పరిస్థితుల్లో ఒకవేళ నీళ్ళలో జారి పడిన పక్షాన అక్కడ తక్షణ రక్షణ కోసం అక్కడ ఏఎన్ఎం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఏఎన్ఎం లేదు. అక్కడ జనాలు ఎక్కువ తక్కువ ఎక్కేటటువంటి సందర్భంలో అక్కడ దాన్ని అడ్జస్ట్మెంట్ చేయడం కోసం మరి అక్కడ కానిస్టేబుల్ కూడా వాళ్ళు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవి కూడా పాటించట్లేదు. ఇంకా అక్కడ మంచినీళ్ళు స్పెషాలిటీ కానీ, తర్వాత అక్కడ ఎక్కువ ఎక్కడానికి వచ్చినటువంటి సందర్భంలో మరి జనం నిలబడితే అక్కడ నిలబడినటువంటి జనాలకి అక్కడ నీరు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఏ ఒక్కరు కూడా ప్రభుత్వ నిబంధనల్ని ఒక్కరు కూడా బోటు పాట పాడినటువంటి కాంట్రాక్టరు మరి అక్కడ పాటించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఒక ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరగకముందే అధికారులు మరి వారిపై చర్య తీసుకొని అక్కడ అన్ని మరి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మేము సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.